ఒక్క రోజులో అయ్యిండే పని కాదు ఇది. 13 సంవత్సరాల నుంచి నేను
సాధారణంగా టమోటా పెట్టిన ప్రతి ఒక్క రైతు ఇప్పుడు దాకా 22 రోజుల వయసు ఉన్న చెట్లకు చాలా మటుకు పెస్టిసైడ్స్ కానీ కలుపు నివారణ మొక్కలకి కలుపు నివారణ మందులు కానీ వాడుతూ ఉంటారు.
మందు
మీరు ఇప్పటి వరకు ఏం యూజ్ చేయలేదు అంటున్నారు కదా, దానికి గల కారణం ఏమంటారు బసవరాజు గారు?
దానికి గల కారణం అంటే నేను అనాది కాలం అంటే మన సనాతన ధర్మం ఏం చెప్తుంది, పూర్వము మన రైతులు వ్యవసాయం ఏ విధంగా చేసేవాళ్ళు, ఎద్దులతో చేసేవాళ్ళు. ఇప్పుడంతా ట్రాక్టర్తో చేస్తున్నారు. దానివల్ల భూమి గట్టి అయిపోతుంది, ఈ కలుపు సమస్య ఎక్కువైపోతుంది. కాబట్టి మేము కలుపు మందులు ఎప్పుడు యూజ్ చేయము. అప్పుడప్పుడు ఎద్దుల గుంటతో భావిస్తాం. కలుపు అనేది చాలా మటుకు కంట్రోల్ అయింది. కంట్రోల్ కావడమే కాకుండా అప్పటి కాలంలో తినే తిండికి ఆ రోగనిరోధక శక్తే వేరు, మనుషులు ఆరోగ్యం బాగుండేది. ఆ దశలో ఆ దిశలో పోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో భాగమే ఈ టమోటా. దీనికి ఇప్పటి వరకు ఎటువంటి మందులు కానీ స్ప్రే చేయలే, ఎటువంటి ఇది చేయలే. భూమిని సహసిద్ధంగా మన్నుని ఎరువు చేసినాం. అది ఏ విధంగా అంటే ఆవు గంజు, ఆవు కషాయాలతోనే, సహజమైన వేప నూనె గానిగలో ఆడించిన, ఎద్దు గానిగలో ఆడించిన వేప నూనె, ఎద్దు గానిగ నూనెలు కొన్ని అప్లై చేస్తాము అంతే. దానివల్ల ఇది ఇంత ఆరోగ్యంగా ఉంది. ఇప్పటి వరకు ఎటువంటి చీడపీడలు కానీ పురుగులు అనేటివి ఆశించలేదు.
అంటే ఇది ఇప్పటికిప్పుడు అయిండేది కాదంటారు, దీర్ఘకాలికంగా.
దీర్ఘంగా ఇది ఒక్క రోజులో అయ్యిండే పని కాదు ఇది. 13 సంవత్సరాల నుంచి నేను సేంద్రీయ వ్యవసాయంలోకి దిగినాను కాబట్టి గత 10 సంవత్సరాల నుంచి నేను ఎటువంటి మందులు కొట్టడం లేదండి. ఈవెన్ మ్యాంగో కానీ సపోటా కానీ ఏవైనా కానీ అంత న్యాచురల్గా ఉంటాయి, అంత రుచిగా ఉంటాయి. నేను మామిడి గత 2-3 నెలల కింద కేజీ 180 రూపాయలు అమ్మినాను హైదరాబాద్కి. అంత రుచికరంగా ఉన్నాయి. ఏ మామిడి తీసి పెడితే కూడా 15 రోజులు ఉన్నాయండి మాగిండేటివి. ఎటువంటి పురుగులు లేవు, ఏమీ లేవు, అంత బ్రహ్మాండంగా ఉంది. మాకు ఇక్కడ లోకల్గానే పోతాయి 180 రూపాయలు కేజీ చొప్పున.